Hi viewers, welcome to Triple R Creations. Karthika మాసంలో మూడవ సోమవారం ఎలా పూజ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం డిసెంబర్ ఒకటి అమావాస్యతో ముగుస్తుంది. నవంబర్ పదహారవ తేదీ నాటికి రెండు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ముగిశాయి. ఇక నవంబర్ పద్దెనిమిదిన మూడవ సోమవారం. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైన రోజులైన హిందువులు సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇక మూడో సోమవారం రోజు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కైలాసానికి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున పార్వతీ పరమేశ్వరులు విష్ణుమూర్తి దంపతులను సాధారణంగా ఆహ్వానిస్తారంట. ఆ రోజు చేసే వ్రతాలు, పూజలు, దానాలతో విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడని పురాణాలు చెబుతాయి. కార్తీక మాసం మూడో సోమవారం నవంబర్ పద్దెనిమిదిన చేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్యాల ఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తుందని. కార్తీక మాసం మూడో సోమవారం కైలాసంలో ఆకాశదీపం సంబరాలు జరిగాయని స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశదీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం. కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి వివరించారు. ఇక ఎప్పటి మాదిరిగానే తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధన చేయాలి. దీపాలను ఆవు నెయ్యితో వెలిగించాలి. నవంబర్ పద్దెనిమిదిన కార్తీక మాసం మూడవ సోమవారం రుద్రాభిషేకం చేయాలి. తర్వాత విష్ణు సహస్రనామం పఠించాలి. లేదంటే భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చేసినా విష్ణు సహస్రనామం విన్నా అంతా మంచి ఫలితం వస్తుంది. కొన్ని దేవాలయాల్లో వీలుని బట్టి లక్షపత్రి పూజ చేస్తారు. ఈ పూజకు లక్షపత్రి ఉపయోగిస్తారు. తులసి దళాలను బిల్వ పత్రాలతో అర్చిస్తారు. తదనంతరం ధూపదీప నైవేద్యాల తర్వాత తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు. ఇక ఉపవాస దీక్షను పాటించేవారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. దేవాలయంలో ప్రసాదం తినవచ్చు. అంతేకాని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండకూడదు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు సాయంత్రం నక్షత్ర దర్శనం, దీపారాధన, పూజ, దేవాలయ దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు. జీవితంలో తెలుసో తెలియకో చేసే కొన్ని పనులు పాపాలుగా వెంటాడుతూ ఉంటాయి. అటువంటి పాపాల వల్ల జీవితాంతం అష్ట కష్టాలు పడేవారు కూడా ఉంటారు. ఇలా చేస్తే అలాంటి పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.